పెద్దలకు నమస్కారం, పిల్లలకు శుభాశీస్సులు. నా పేరు గుబ్బల నాగేశ్వరరావు, నేను రిటైర్డ్ తహసిల్దారు. ఆర్ఐ క్యాడర్ నుంచి తహసీల్దార్ క్యాడర్ వరకు పనిచేశాను. 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ కార్యాలయం అధికారి వెంకటేశ్వర గారు నాకు ప్రత్యేక గౌరవం ఇచ్చి మీరు బ్లాక్ యాక్షన్ చేయమని చెప్పి పిలవడం నేను వెంటనే యాక్సెప్ట్ చేశాను. ఇందులో యాక్సెప్ట్ చేయకపోవడం ఏం లేదు కాబట్టి కొత్త ఆపాదిస్తున్నారు. సరే వెళ్దాం, ఏదో మాట్లాడాలని కాదు, ఎవరో ఒకరు సమాజం కోసం ఆలోచించే వాళ్ళు ఎవరో ఒకరు అనిపిస్తున్నారు కాబట్టి మనం కూడా ఆ మార్గంలో ఉన్నాం కాబట్టి నా వంతుగా చేయొచ్చని అనుకున్నాను. సరే, స్వాతంత్రం వచ్చినని సభలే చేసి సంబరపడగానే సరిపోదు అని ఒక కవి ఏనాడో ఒక పాటలో మనకు వినిపించారు. అది ఇప్పటికి కూడా అప్పుడు పాడుకుని తర్వాత మధ్యలో మర్చిపోయినా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాడుకోవాల్సిన అవసరం వచ్చిందేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే సంబరపడితే కుదరదు. మనం సంబరం జరుపుకోవడం మనం అనుకుంటాం కదా, ఒక మంచి ఒక సంబరం కూడా అనుకుంటాం. పిల్లలకి అదే చెప్తాం మనం, చెప్పాలి కూడా, వాళ్ళకి మరీ నిరాశపరచకూడదు కాబట్టి ఆ సంబరాల్లో మునిగిపోకుండా అనేక విషయాలు మనం ఆలోచించుకోవడం అవసరం నేను భావిస్తున్నాను. ఇది ఒక కార్యాలయం, రాష్ట్ర ప్రభుత్వం అని అయినా మనకున్న హక్కుని, రాజ్యాంగ హక్కుల్ని దృష్టిలో పెట్టుకుని వెంకటేశ్వర గారు కూడా నన్ను అర్థం చేసుకుంటానని భావించి ఇతర విషయాలకు నేను వెళ్ళడం, ఏదైనా తప్పులు ఉంటే మన్నించవలసిందిగా కూడా ముందుగానే అందరినీ కోరుతున్నాను. వెంకటేశ్వర గారు ముఖ్యంగా కోరుతున్నాను. స్వాతంత్రం 1947లో రావడం, అంతకు ముందే రాజ్యాంగ పరిషత్తు 1946 నుంచి పనిచేయటం, 1949 వరకు రాజ్యాంగ నిర్మాణం చేపట్టడం జరిగింది. దానిలో రాజ్యాంగ పరిషత్ సభ్యుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారు. ఆయన కృషి ఇంకా అది ఒక యుగ పురుషుడు ఆయన అంతే. ఆయన రాజ్యాంగ పరిషత్తు రావడం, మళ్ళా డ్రాఫ్టింగ్ కమిటీలో అంటే నిర్మాణం చేసి కమిటీలో సభ్యుడు కావటం, మళ్ళా సభ్యులు మళ్ళీ ఆయన్ని చైర్మన్గా ఎన్నుకోవటం, ఇవన్నీ జరిగినాయి. ఆయన మరి ఆ సమయం ఎలాగా ఒక 11 డిబేట్స్, 11 సమావేశాలు ముఖ్యంగా జరిగినాయని నేను చూశాను. చాలా చర్చించారు. ఒక ఆఖరు డిబేట్లో విషయాలు మనం అవగాహన చేసుకుంటే చాలా వరకు ఆ అంబేద్కర్ గారి కృషి కానీ ఆయన భావాలు కానీ అర్థమవుతాయి మనకు. అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అంటే ఆయన భావాలను మనం అర్థం చేసుకుని ఏ భావంతో ఆనాడు ఆయన కృషి చేసి రాజ్యాంగం ఇలా ఉండాలని రాశారు, భారతదేశం ఎలా ఉండాలని కోరుకున్నారో తెలుసుకోకపోతే అది మన పిల్లలకు తెలియజెప్పకపోతే కూడా తప్పే అవుతుంది. దానిలో ఆయన డిబేట్లో అన్న మాటలు మీకు ఒక నిమిషం చెప్పాలి. ముఖ్యమైన 2-3 ఆయన ఆ వెర్షన్, ఆయన ఏ భావంతో ఆ డిబేట్లో 1949 నవంబర్ 25న సమావేశం, అది ఆఖరి డిబేట్. దానిలో ఆయన ఇంకా అప్పటికి అన్ని రాజ్యాంగం రాసి సమర్పించేశారు రాజ్యాంగ పరిషత్తులో. చివరిలో ఆయన ఏంటంటే కంక్లూజన్ ఇవ్వాలి. ఆ సమావేశంలో ఆయన మాట్లాడమని అవకాశం ఇచ్చారు. అధ్యక్షుడు అంబేద్కర్ మాట్లాడతారంటే ఆయన స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఉదాహరణ ఆయన అంశాలు కొద్ది ఒకటి రెండు ఉదాహరణలు చెప్తూ చివరిలో ఆయన చెప్పోసి అన్నీ నేను ఇంచుమించుగా రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ నిర్మాణం, రాజ్యాంగం రాసేసాం, సమర్పించేసాం. ఆల్మోస్ట్ దానిలో విషయం ప్రతి విషయం మీద చర్చించారు, ప్రతి అంశం మీద ఫండమెంటల్ రైట్స్ కానీ అన్ని అంశాల మీద చర్చించుకుంటూ అన్నిటి మీద చర్చించుకుంటూ వచ్చాం. ఎలక్షన్ ఏంటి, ఇంకోటి ఏంటి, కేంద్రం ఏంటి, రాష్ట్రం ఏంటి, అన్ని చర్చించుకుంటూ అన్ని పూర్తి చేసాం. కాబట్టి చివరిలో ఏం మాట్లాడాలి? రాజ్యాంగ పరిషత్తులో, రాజ్యాంగ పరిషత్తు అంటే మన పార్లమెంట్ లానే, పార్లమెంట్ అంటున్నాం, ఆ రోజు రాజ్యాంగ పరిషత్ అందరూ కూర్చుని ఆమోదిస్తే మన పార్లమెంట్ ఆమోదిస్తే చట్టం వచ్చేస్తుంది, మన అమల్లోకి వచ్చేస్తుంది. అమల్లోకి వచ్చిందంటే ఎలక్షన్ కానీ ఇంకోటి కానీ రంగం సిద్ధమైపోతుంది, ఎన్నికలు కానీ సిద్ధమైపోతుంది అనమాట. ఆ స్థితిలో ఆయన భారతదేశం నుంచి ఆయనకి ఎంత అవగాహన ఉంది, ఏం కలలుగా అన్నాడు ఆయన. ఆ భావాన్ని అక్కడ రాజ్యాంగ పరిషత్తులో అంతమంది సభ్యులు, 200 మంది సభ్యులు ముందు మాట్లాడటం, ఎంతో మేధావి వర్గం ముందు మాట్లాడటం, ఎలా మాట్లాడాలి, ఏం చెబితే ఆ భావం అంతా మళ్ళీ భవిష్యత్తులో ఆ భావాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి కదా. ఆయన యాక్చువల్ పుస్తకాలు అన్నీ ఆయన చెప్పిన భావాలన్నీ పుస్తక రూపాన్ని పెట్టేశారు. ఎవరు అంతలా బెటర్ పెట్టుంటారేమో అనుకుంటున్నాను. ఆయన రాసినట్టుగా పుస్తకాలు, ఆయన చరిత్ర అంతా కూడా గ్రంథస్థం చేశారు. మనం ఈనాడు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళైనా అంత ఓపికగా చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఆయనకి ఎన్ని కష్టాలు పడ్డా కూడా అన్ని పేపర్లో రాసి పెట్టి, పుస్తక గ్రంథంలో రాసి పెట్టడం అంటే చిన్న విషయం కూడా కాదు. ఆయన తెలుసు ఈరోజు నేను ఉన్నాను, రేపొద్దు నేను ఉండకపోవచ్చు, కానీ ఏమిటనేది ప్రజలకి నా భావం తెలియాలనే ఉద్దేశంతో ఆయన చాలా చక్కగా వివరిస్తూ హెచ్చరికలు కూడా చేశారు. దానిలో రెండు మాటలు వినండి. Here I could have ended, ఇక్కడతో నేను సరిపెట్టేయాలి, మాట్లాడకూడదు యాక్చువల్గా ఆయన భావం. బట్ అయినా మాట్లాడుతున్నాను అన్నాడు ఆయన. My mind is so full of the future of our country that I feel I ought to take this occasion to give expression to some of my reflections thereon. ఫ్యూచర్లో ఏం జరగబోతుందంటే నేను గురించి మీకు చెప్పాలి. And 26th January 1950, యాక్చువల్గా ఒక 2 నెలల ముందు జరుగుతుంది సమావేశం. ఈ 2 నెలల్లో రాజ్యాంగం అమలులోకి రాబోతోంది. ఆ రోజున India will be an independent country అన్నాడు. అందరూ చప్పట్లు కొడుతున్నారు. What would happen to her independence? స్వాతంత్రం ఏంటి అర్థం? స్వాతంత్రం వస్తే ఏమవుతుంది? స్వాతంత్రం ఎలా ఉంటుంది? Will she maintain her independence or will she lose it again? Independence ఉంటుందా, మళ్ళీ పోగొట్టుకుంటుందా భారతదేశం? ఆయన హెచ్చరిక చూడండి. మన భారతదేశ స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకుంటామా, పోగొట్టుకుంటామా అని ప్రశ్నిస్తున్నాడు సభలోనే. This is the first thought that comes to my mind. It is not that India was never an independent country. అంతకుముందు మన స్వాతంత్రంగా ఉన్న దేశమే, లేదని కాదు. The point is that she once lost the independence she had. ఉన్న స్వాతంత్రాన్ని పోగొట్టుకున్నాం, పరాయి దేశస్తులు వచ్చి ఆక్రమించడం జరిగింది అనుకోండి. Will she lose it second time? మళ్ళా పోగొట్టుకుంటామా, పోగొట్టుకుంటుందా భారతదేశం? It is this thought which makes me most anxious for the future. నాకు ఇది మళ్ళా పోతుందా స్వాతంత్రం, ఉంటుందా పోతుందా అనేది నాకు చాలా ఆతృతగా ఆందోళనగా ఉన్నాను. What perturbs me greatly is the fact that not only India has once before lost her independence, but she lost it by infidelity and treachery of some of her own people. ఇంతకుముందు స్వాతంత్రం పోగొట్టుకున్నాం, మన దేశంలో స్వాతంత్రంగా ఉన్న వాళ్ళం కూడా పోగొట్టుకున్నాం. పోవడంలో కూడా పోవడమే కాదు, ఎలా పోయింది? అంతర్గతంగా ఉన్న మనమే కుమ్ములాడుకుని ఇతర దేశాలకు అప్పచెప్పేసాం మనం. ఆయన భావం చూడండి, ఆయన ఓపెన్గా మన దేశంలో ఉన్న తప్పొప్పుల్ని నిర్మోహమాటగా మాట్లాడటం అంటే అది. మన వాళ్ళు అది కూడా ఉదాహరణ కూడా ఇచ్చాడు, అంత ఉదాహరణ మనం ఇవ్వకూడదు ఇప్పుడు. In the invasion of Sindh by Muhammad bin Qasim, the military commanders of King Dahir accepted bribes. ఇలాగా ఇక్కడున్న రాజుల యొక్క సామంతులే ఇతర దేశాల వాళ్ళకి లంచం తీసుకుని మరీ లొంగుబాటుకి అవకాశం ఇచ్చారు. అటువంటి ఉదాహరణలు కొన్ని ఇచ్చారు ఆయన. చాలా ఎంత బ్రిలియంట్, ఎంత హిస్టరీలో నాలెడ్జ్ ఉండి, ఎంత లా చదవడం కాదు, ఆయన లా చదువుకుండొచ్చు, కానీ హిస్టరీ చదివి అర్థం చేసుకుని చెప్పడం అంటే చిన్న చిన్న విషయం కాదు కదా. అంత మేధావి ఆయన, ఆ అవగాహన, మన దేశం ఎలా పోగొట్టుకున్నాం, ఎలా పరాదేశ పాలైపోయింది, మన వాళ్ళు ఎటువంటి తప్పులు చేశారు అని ఎత్తి చూపించాడు ఆయన. ఇంకొకటి కూడా ఇంకొక మంచి పాయింట్ చెప్పాడు ఆయన హెచ్చరికల్లో. మరో పాయింట్ ఏంటంటే, హిస్టరీ రిపీట్ it self, మళ్ళా చరిత్ర మళ్ళా వస్తుందా, అలా పోగొట్టుకున్నాం కదా, వాళ్ళు మన వాళ్ళ కుమ్ములాటలోనే మనమే మన వాళ్ళు మనమే అప్పచెప్పేసాం, మన దేశాన్ని మనమే అప్పచెప్పేసాం కదా, మళ్ళా పోద్దా హిస్టరీ, మళ్ళీ వస్తుందా, అలా తిరిగి మళ్ళీ తిరిగి పునరావృతం అవుతుందా? It is this thought which fills me with anxiety. This anxiety is deepened by the realization of the fact that in addition to our old enemies in the form of caste and creeds, we are going to have many political parties with diverse and opposing political creeds. మనకు ఇప్పటికే కులాలు అవన్నీ ఉన్నాయి, జాతులు, వాటితో పాటు పొలిటికల్గా కూడా మనం కొత్త పార్టీలు వచ్చినాయి, రాబోతున్నాయి. అప్పుడు రాబోతున్నాయి, ఇంకా రాలేదు కదా, ఆ రోజుకి రాలేదు, ఆయన మాట్లాడే రోజుకి రాలేదు. ఇవన్నీ కూడా రాబోతున్నాయి పొలిటికల్గా కూడా. But this much is certain that the parties place creed above the country.
పర్లేదు పర్లేదు, మీ పని మీరు చూసుకోండి.
నమస్తే సార్.
మాట్లాడు మాట్లాడు.
సారు అందరికీ తెలుసు, మాజీ శాసనమండలి సభ్యులు ఆర్ఎస్ఆర్ మాస్టర్ గారు.
ఆర్ఎస్ గారు. ఆర్ఎస్ గారు.
వారికి మీ అందరి తరఫున ఒకసారి స్వాగతం, మీ అందరికీ అభినందనలు. ఒకసారి చేయండి. మీరే కూర్చోండి.
The country above their creed, or will they place creed above country? చూడండి, భారతదేశస్తులు దేశాన్ని జాతి అని చెప్పి జాతిపై దేశాన్ని నిలబెడతారా, లేకపోతే దేశం పైన జాతిని నిలబెడతారా అని ప్రశ్న వేశాడు ఆయన. ఏంటది జాతి? I do not know, but this much is certain that parties place creed above country. జాతే ముఖ్యం, జాతి అనుకుంటూ మాట్లాడి దేశం కాదు జాతి జాతి అన్నారంటే our independence will be put in jeopardy a second time and probably be lost forever. జాతి ఇప్పుడు అంటున్నారు కదా, హిందూ మతం జాతి అని చెప్పేసి, దేశం పక్కన పెట్టేస్తున్నారు. మాకు ఇటువంటి జాతితో మాకు ఒక దేశం కావాలి, కానీ అన్ని కలిపిన దేశం అడగట్లేదు కదా, మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు ఎవరికి కోపం రాని, ఎవరికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నా మీద తప్పని వ్యాఖ్యానం చేయని నేను మాత్రం మాట్లాడటం ఆపట్లేదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకోకపోతే, ఆ రోజు అంబేద్కర్ మాట్లాడిన మాటలే ఈ మాటలే. నాకు నా సొంతంగా అక్కడ మాటలు తీసుకొచ్చి పెట్టి చెప్తున్నానా?
లేదు సార్.
నేను ఆ ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసి దగ్గర పెట్టుకున్నాను అంతే. నాకు కొంతకాలం నేను ఒక అమాయకుడిని, అన్ని విషయాలు నాకు అవగాహన, ఎవరికీ అన్ని విషయాలు అవగాహన ఉండవు, స్టడీ చేసుకునే కొద్దీ తెలుస్తూ ఉంటాయి. ఆయన అలా ప్రశ్నించి అలా జరిగితే కనుక independence will be put in jeopardy second time and probably be lost for ever. ఆ క్రీడ్ జాతి అంటే కనుక అది పెట్టుకుని కూర్చుంటే మళ్ళా ఇండిపెండెన్స్ పోతే మళ్ళీ ఎప్పటికీ రాదు. స్వాతంత్రం అనేది ఒకసారి మరొకసారి అంటూ పోతే ఎప్పటికీ మన స్వాతంత్రంగా ఉండాలి, మన దేశం స్వతంత్ర దేశంగా ఉండదు, భారతదేశం ఉండనే ఉండదు అని హెచ్చరిక ఆయన చాలా ఘాటుగా మాట్లాడారు. ఎవరికి అక్కడ ఉన్న వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా ఎవరు ఏమనుకున్నా సరే ఆయన విడిచిపెట్టలేదు. ఆయన అక్కడ హిందూ మతస్థులే డామినేషన్, హిందూ మతస్థులే ఉన్నారు. భారతదేశం అంతా నిండి ఉన్నది పరిస్థితిలో కూడా అప్పటికింకా ఆర్ఎస్ఎస్ అధికారంలో అధిక పార్టీల్లో ఎంత శాతం ఉన్నారో తెలియదు. తెలియకపోయినా కూడా ఆయన అసలు ఆయన లెక్క చేయలేదు. జీవితాన్ని లెక్క చేసిన వాడైతే అనారోగ్యాల గురించి, కుటుంబాన్ని గురించి పట్టించుకోకుండా ఎలా ఎలా చేస్తాడు? This eventuality must resolutely guard against. ఇది జరగకుండా కాపాడుకోవాల్సిందే. We must be determined to defend our independence with the last drop of our blood. మన రక్తం ఆఖరి చుక్క వరకు కూడా ఇండిపెండెన్స్ నిలబెట్టుకుని ప్రయత్నం చేద్దాము అన్నం చప్పట్లు కొట్టడం జరిగింది. అలాంటివి ఆయన ఎన్నో ఉదాహరణలు ఇస్తూ స్వాతంత్రం పోతే స్వాతంత్రం నిలబెట్టుకోవాలంటే ఎలా, ఎటువంటి పరిస్థితులు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయని కూడా హెచ్చరిక చేశారంటే చూడండి. ఈ రోజున చట్టాలు, రాజ్యాంగం రాసుకున్నాం, రాజ్యాంగంలో ఉన్న హక్కులు అవన్నీ పక్కన పెట్టండి, ఎక్కడ నష్టపోతున్నాం అని ఆలోచించుకుంటూ వెళ్తే ఇప్పుడు టెర్రరిస్ట్ చట్టం తీసుకొచ్చి క్రమేపీ క్రమేపీ డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కూడా వచ్చింది, డెఫినేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఇప్పుడున్న గత 10, 11, 12 ఏళ్ళ నుంచి కూడా మన ప్రభుత్వంలో దానికి కోరలు పెట్టారు ఆ చట్టానికి. ఆ చట్టం ఎలా, ఏ చట్టం అంటే అప్పుడున్న చట్టాన్ని పదులు పెట్టి unlawful activities prevention act, ఉపా అనే చట్టం పెట్టారు. దానిలో ఒక వాళ్ళు కనుక అర్థించే తెలుసు.
ఒకసారి దూరంగా కూడా కొంచెం కనిపించలేదు.
దేశద్రోహం డెఫినేషనే మార్చేశారు. మనం ప్రభుత్వం మీద మాట్లాడవచ్చు, ప్రభుత్వ అధినేతల మీద మాట్లాడవచ్చు, దేశం మీద విరోధం కాదు. మనకు దేశం కావాలి, దేశం నా దేశం అంటున్నాను నేను. పాలించే ప్రభుత్వం తప్పు తప్పు అని చెబుతున్నాను. ఆ హక్కు లేదా? హక్కు ఉండాలి, ఉండి మనం అర్థం చేసుకోవాలి, నిలబెట్టుకోవాలి. మరి మీకు ఇదివరకు అక్కడ అప్పుడప్పుడు ఉదాహరణ కూడా ఇచ్చాను. ఫాదర్ స్టాన్లీ అని ఛత్తీస్గఢ్లో ఆయన ట్రైబల్స్ కోసం జీవితాన్ని వెచ్చించి వాళ్ళ భూముల్ని లాగేసుకుంటుంటే అడిగించి సపోర్ట్ చేస్తే ఆయన అరెస్ట్ చేశారు ఈ చట్టం కింద, ఎన్ఐఏ ద్వారా. ఎన్ఐఏలో అరెస్ట్ చేస్తే 6 నెలల వరకు బెయిల్ లేదు. తర్వాత నేరం రుజువు మన మామూలు చట్టాల్లో రుజువు ఎవరు చేస్తుంటారు? కోర్టు మన మీద నేరారోపణ చేస్తే కోర్టు చెప్పాలి మనం నేరం చేశాము. దీనిలో అలా కాదు, ఏమాత్రం అనుమానం ఉన్నా వాళ్ళు తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ రాసి కోర్టు జైల్లో పెడితే మనమే నేను చేయలేదని చెప్పాలట, వాళ్ళు చెప్పరట. వాళ్ళు వాళ్ళ చెప్పి రుజువు లేదు చూపించరట, చేయలేదని మనం చూపించుకోవాలట. అలాంటి చట్టాలు తీసుకొచ్చారు. ఈ చట్టాలు మనకి ఎంతవరకు అవసరము అనవసరం డిస్కస్ చేసిన అవసరం, చాలా డిబేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది దుర్వినియోగం జరుగుతున్న అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ రేపు పొద్దున్న సుప్రీం గవర్నమెంట్ పోతే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది కావచ్చు. కానీ మరి ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మరి ఏ సమయాన్ని ఎలా చేయొచ్చు అనుకుంటున్నా తెలియదు. కానీ ఇలాంటివి వచ్చి ఆయనకి మందులు ఇవ్వకుండా ఆయన జైల్లోనే చనిపోయాడు. ఎంత దారుణమైన, ఆయన ఏజ్ ఎంత, 83 years old, 83 ఏళ్ల వయసున్న వ్యక్తి ఆయన దేశద్రోహ. ఆయన ఎట్లా? Chan Swami, justice priest and tribal rights activist working in central India, was arrested by the National Investigation Agency for being a Maoist sympathizer. అంతే, ఆయన మావోయిస్ట్ సానుభూతి పరుడు అంతే అని రాసుకోవడం, ఎస్ఐ గారు రాస్తే చాలు, సిఐ ఎవరో రాస్తే చాలు అంతే. He was booked under the draconian UAPA for alleged criminal conspiracy and sedition, దేశద్రోహం. He was 83 years old, frail and suffering from Parkinson's disease. ఆయన పడిపోతాడు, కూలిపోతాడు, జ్ఞాపకశక్తి ఉండదు. At the time of his arrest దాని విచారణ, దానికి తాలూకు వైద్యం కావాలి. His health deteriorated in prison, జైల్లో మొత్తం ఆరోగ్యం పాడైపోయింది. But his request for bail on medical grounds, అనారోగ్య ఆరోగ్య రీత్యా హాస్పిటల్లో పెట్టమంటే పెట్టాలి, అది లేదు, బెయిల్ లేదు. But repeatedly rejected and he died in prison. ఈ book The Crooked Timber of New India, Parakala Prabhakar.
Who killed Father Stan Swamy chapter page 191. ఇలాంటి ఆయన సరే ఆయన తప్పు చేసినప్పుడు రుజువు ఏంటి, చచ్చిపోయాడుగా జైల్లో. ఇలాంటి ఇంకో కేసు ఉంది. ఆయన అరెస్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చాడు. ఆయన ఎవరంటే ప్రొఫెసర్ సాయిబాబా. ఆయన ఒక లెటరు, భార్యాభర్తలు ఇప్పుడు భార్యా కూతురు ఇప్పుడు ఉన్నారు హైదరాబాద్లో. నేను వాళ్ళ వీడియో చూశాను. ఆ తర్వాతే ఈ బుక్ని రిఫరెన్స్గా తీసుకుని నేను ఆన్లైన్ తెప్పించి చదివాను. అంతా చదవలేదు యాక్చువల్గా. మీరు అనుకోవచ్చు అన్ని గ్రంథాన్ని చదివేస్తున్నాను అనుకుంటే, చదవను నేను పూర్తిగా. నేను ఎక్కడ కావాలో అక్కడే చదువుతాను. అది తప్పు కావచ్చు ఒప్పు కావచ్చు, కాకపోతే నేను ఎస్టిమేట్ చేస్తాను ఎక్కడ చదివితే సరిపోతుంది, ఎక్కడ చదవడం కుదరకపోతే మానేయచ్చు అనేది ఒక అవగాహనతో వెళ్తాను. ఎందుకంటే పీజీ వరకు చదివాను కదా, ఎంఎస్సీ వరకు చదివాను కాబట్టి ఏ చాప్టర్ చదవచ్చు, ఏ చాప్టర్ ఎగ్గొట్టవచ్చు అనేది కొంచెం అవగాహన ఉంది కాబట్టి అంటే అలా చదువుతాను నేను, సెలెక్టెడ్ స్టడీ లాగా. ఆయన భార్యకు ఒక లెటర్ రాశాడు ఆయన జైల్లో ఉండి. ఆ లెటర్ చూడండి, మీకు అర్థమవుతుంది వాళ్ళ యొక్క జీవితాలు ఎలాగా బలిచ్చారు మన కోసం. అనేది అది ఇప్పుడు మనం ఏమంటే సంబరం అంటున్నాం కదా, సంబరం కాదంటున్నాను నేను. మనం చేసుకోవాల్సిన సంబరం కాదు. ఏమైనా సార్ చూడండి, letter from prison written by Saibaba to Vasantha, wife పేరు. వాళ్ళు యాక్చువల్గా అమలాపురం ఏరియా వాళ్ళు. On her birthday 25th July 2017. Dear Vasantha, I hope this letter reaches the day of your birthday. నీ బర్త్డేకి ఈ లెటర్ అందుతుంది అనుకుంటున్నాను. Many happy returns of the day. I know how bad you feel without my presence on this day. నువ్వు లేకుండా నువ్వు బాధపడుతూ ఉంటావు. The state has determined to separate, మనల్ని వేరు చేయాలనుకుంది రాష్ట్రం అనుకుంది, దేశం, స్టేట్ అంటే అక్కడ దేశం అనుకోవాలి. It has been determined to destroy, మనల్ని నాశనం చేస్తుంది, మన దేశం మనల్ని నాశనం చేసేస్తుంది. In 26 years of our married life, 26 ఏళ్ళ జీవితం మన జీవితం సంసార జీవితంలో we have not looked forward to individual comforts and growth. మన సుఖ సంతోషం మన సుఖ సంతోషాలు కోరుకోలేదు. 26 ఏళ్ళ జీవితంలో మన ఇతరుల జీవితాల కోసం పాటుపడ్డాం కానీ మన జీవితం కోసం మనం పాటుపడలేదు. In 36 years of our company, అంతకుముందు 10 ఏళ్ల ముందు పరిచయం ఉంది వాళ్ళకి. 36 years of companionship, we have only hoped and worked for the society. In this context I can only say you should continue to hope and work for the rights of the people in my absence. నేను లేకపోయినా నువ్వు అలాగే పనిచేస్తాను అనుకుంటున్నాను. భార్యకి చెప్తున్నాడు ఆయన చూడండి. My imprisonment and my absence should not discourage you. లేకపోయినా నా జైలు జీవితంలో ఉన్నా కూడా నువ్వు నీకు డిస్కరేజ్ అవ్వద్దు.
On your birthday today you take a resolve to face this adversity. ఇటువంటి కష్టాలు ఎదిరించడానికి నువ్వు నిర్ణయం చేసుకో. This brutality inflicted on us, this violence perpetrated on us, ఇవన్నిటిని ఎదిరించడానికి నువ్వు పాటుపడు. This case, this judgment and my incarceration in this prison are not a shame for us. ఇలా ఉండటం, ఈ కేసు కానీ నన్ను జైల్లో ఉండటం కానీ మనకేం సిగ్గు కాదు, సిగ్గుపడవలసిన అవసరం కాదు. ఇతరుల కోసం కష్టపడే వాళ్ళు సిగ్గుపడవలసిన అవసరం ఏముంది? These acts of the state are really shame of the democracy. Democracy సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చింది. డెమోక్రసీకి సిగ్గుచేటు. We dreamed of a better society. మంచి సొసైటీని కోరుకున్నాం. Hoped for an end to the inequalities. అసమానతల కోసం పోరాడాలనుకున్నాం. ఫర్ హ్యూమన్ రైట్స్ ఫ్రీడమ్, మన హక్కులు ఉండాలనుకున్నాం. Civil and democratic rights of the oppressed people, Dalits, Adivasis, women and the disabled. ఆయన డిజేబుల్డ్, కాళ్ళు లేవు ఆయనకి, పోలియో, కుర్చీల్లో చూడండి.
అన్ని జబ్బులు ఉన్నాయండి.
జైలు వేశారు, కొడుకు జైలు వేశారు.
The disabled, the minorities, అందరికీ మనం పోరాడాలి. We continue to uphold these values and work for the betterment of the marginalized sections of the people to bring real democracy in our country. Sir, నిజమైన స్వాతంత్రం నిజమైన ప్రజాస్వామ్యం రావాలంటే ఇవన్నిటికీ వీళ్ళ కోసం పోరాడాలి, వీళ్ళకి హక్కులు ఉండాలి. They can try and crush our hopes, our dreams. వాళ్ళంతా మన మీద, మన హోపుల మీద నిరాశ చల్లేస్తున్నారు. And they can't stop us still dreaming. మన కల అయితే కంటాం కదా, మనకు అడ్డం వస్తున్నారు. మన కల కంటానికి అయితే ఉందా లేదా? చేద్దామని కల కందాం. Still nurturing hopes in our hearts. ఆశతో. The false case, the fabricated judgment and the dubious ways to keep me in prison should not discourage you. నిరాశపడద్దు. Should not force you to lose hope అని అంత ఎంకరేజ్ చేసాడు భార్యని. ఆయన జైలు నుంచి చివరకు విడుదలయ్యాడు నిర్దోషిగా. ఎంత సిగ్గుచేటు చూడండి. ఆయన కేసు ఏంటి, ఎందుకు కేసు పెట్టారు, 10 ఏళ్ళు పైగా జైలు ఎందుకు పెట్టారు, సాక్ష్యాధారాలు లేవని ఎందుకు విడుదల చేశారు, ఎవరు తప్పు అన్న ఆ జీవితం బయటకు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల ఆరోగ్యం ట్రీట్మెంట్ తీసుకుని చచ్చిపోయాడు. చచ్చిపోయిన రోజున మన వాళ్ళు హైదరాబాద్ కొంతమంది ధర్నా చేశారు, ఆ ట్రస్ట్ మాట్లాడారు, భార్య పిల్లలు వీడియో అప్పుడే చూడడం జరిగింది. ఒక సంవత్సరం సంవత్సరాల క్రితమే జరిగిన సంఘటనలు. అంటే ఇట్లాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్న ఇటువంటి వాళ్ళకి మనం మాట్లాడకుండా, ఇటువంటి వాళ్ళకి తరపున మన వాయిస్ వినిపించకుండా ఏ రాజ్యాంగం, ఏమి రాజ్యాంగ దినోత్సవం, ఏమి స్వాతంత్ర దినోత్సవం చెప్పండి.
ఇందాక క్రీడ్ అన్నాం కదా, జాతులు. Tendencies show their fitness for varying activities in life and not a general quality in thought and deed. ఇది పుట్టుకతో రావడం అయి ఉండదు. వాళ్ళ యొక్క చూసారు ఎంత స్పష్టంగా inherent tendencies to show their fitness for varying activities. వాళ్ళ అర్హత, వాళ్ళు చేయగలిగే దాన్ని బట్టి దానిలోకి అప్పట్లో ఆనాడు అలసపడ్డారు, ఆ వర్ణ వ్యవస్థలో ఉన్నారని వాళ్ళే ఒప్పుకుంటూ ఈరోజు పుట్టుకతో వచ్చిన పుట్టితే రాత్రి నాకు ఎవరో మా రిఫరెన్స్లో భారత బచావ్ గ్రూప్లో పెడితే దండోరా సినిమా చూడమని చెప్పేసి పెడితే రాత్రి చూశాను నేను. మీరు చూడండి ప్రైమ్ వీడియోలో దండోరా సినిమా చూడండి, ఎంత ఇదిగా వర్ణ వ్యవస్థ గురించి చూశారో. మిగతా సినిమా చూసి డబ్బులు మనం ఇవ్వడం కాదు, టికెట్లు కొనుక్కొని వాళ్ళని బాగు చేయడం కాదు. మనకు మన ఆలోచన కావాలంటే మనకు సంబంధించిన సినిమాలకు సంబంధించి కూడా మనం ఎంకరేజ్ చేసే అటువంటి సినిమాలు ఎటువంటి ముందు ముందు వస్తాయని ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఎక్కువ మాట్లాడాను అనుకుంటున్నాను, దయచేసి క్షమించండి. ఇది అందరికీ శుభాకాంక్షలు తెలియజేసి మనం ఆ ఆలోచన దృక్పథంతో మనం అంతా కృషి చేయాలని కోరుకుంటూ నా వంతుగా నేను కృషి చేస్తాను.
చక్కగా మాట్లాడారు.
నేను ఇప్పుడు చెప్పారు కదా సివిల్ సర్వీస్ వాళ్ళకి అథమెటిక్స్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ చెప్పాను. 5 మంత్స్ నుంచి డైలీ 1 అవర్ 5 మంత్స్ 4 మంత్స్ చెప్పాను. 1 మంత్ కంటిన్యూ బ్రేక్ మధ్యలో తెలుసుకున్నా కూడా నోట్స్ రాసి పెట్టుకుని ఆన్లైన్లో బోర్డు పెట్టి వెనకాల కెమెరా పెట్టి కెమెరా పెట్టి ఇప్పటికీ పేమెంట్ చేయడానికి సిద్ధంగా చేస్తా. 72, 73 రన్నింగ్ నేను. Thank you.